అందరికీ నమస్కారం. మనకందరికీ తెలుసు, ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వెళుతున్నారు. ఈరోజు మేము అడుగుతున్నాం, దేనికి బాబు తిరుపతికి వెళుతున్నామని మాకు అర్థం కావట్లే. రెండు major projects, cancer hospital, Garuda Varadhi inauguration కోసం, ప్రారంభోత్సవాని కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళుతున్నారు. అసలు అర్థం కాని ఇష్యూ ఏంటంటే, క్యాన్సర్ హాస్పిటల్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి ఏం సంబంధం అని అడుగుతున్నాం. మీరు ఏం చేశారు ఆ ప్రాజెక్టు కోసం? మీ పాత్ర ఏంటి? మీ రోల్ ఏంటి? దేనికి మీరు వెళుతున్నారు? అది ఆ క్యాన్సర్ హాస్పిటల్ చంద్రబాబు నాయుడు గారు రతన్ టాటాతో మాట్లాడి, టాటా ట్రస్ట్ చైర్మన్ గారు రతన్ టాటా గారు ఆయన్ని కన్విన్స్ చేసి, సార్ మీరు ఎన్నో దగ్గరలో పెట్టారు, మాది కొత్త రాష్ట్రం, దయచేసి మా రాష్ట్రంలో కూడా మీరు ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాలి, పెట్టండి అని పదే పదే రిక్వెస్ట్ చేసి బతిమలాడి ఆయన కన్విన్స్ చేస్తే, వారు వచ్చి పెద్ద మనసుతో తిరుపతిలో ల్యాండ్, ఆ హాస్పిటల్కి కావాల్ కావాల్సిన భూమి టీటీడీ ట్రస్ట్ ద్వారా మన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుపతిలో హాస్పిటల్కి పర్మిషన్ ఇచ్చి కన్స్ట్రక్షన్ జరిగింది. ఈరోజు మేము అడుగుతున్నాం, తెచ్చింది ఇచ్చింది రతన్ టాటా గారు, తెచ్చింది చంద్రబాబు గారు, మొదలుపెట్టింది చంద్రబాబు హయాంలో. Almost eighty percent to seventy five percent complete అయింది బాబు గారు హయాంలో. మరి ఈరోజు మేము అడుగుతున్నాం, దేనికి ఇనాగ్రేషన్కి వస్తున్నారు అని అడుగుతున్నాం. మాకైతే అర్థం కావట్లే. అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో మేము చేసిన పనులకి మీరు రంగులు వేసుకోవడం ఏంది? ఈరోజు మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ నాయకులందరినీ, మీరుగా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక వంద కోట్ల ప్రాజెక్టు మీరు మీ ముఖ్యమంత్రి మొదలుపెట్టి భూమి పూజ చేసి ఇనాగ్రేషన్ చేసిన ఈ మూడేళ్లలో ఒక్క ప్రాజెక్టు చూపిమని అడుగుతున్నాం. ఒకే ఒకటి రెండు మూడు కూడా పర్లేదు, ఒక వంద కోట్ల రూపాయలు మీరు మీ నాయకుడు భూమి పూజ చేసిన ప్రాజెక్టు ఒక్కటైనా ఉందా అని అడుగుతున్నాం. సరే, అది పక్కన పెడదాం. గరుడ వారధి, అది కూడా తిరుమల తిరుపతి తిరుమల దేవస్థానం ట్రస్ట్దే, T T D funds fifty percent funds అక్కడి నుంచే వచ్చినాయి. స్మార్ట్ సిటీ దీంట్లో అగైన్ వెంకయ్య నాయుడు, నారాయణ గారు, బాబు గారు హయాంలో వాళ్ళు రిక్వెస్ట్ చేసి వెంకయ్య నాయుడు గారు ఆధ్వర్యంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ అయిన ప్రాజెక్ట్ అది. సరే, ప్రాజెక్ట్ మొదలైంది. కరెక్ట్గా పికప్ స్టేజ్ అయ్యే టైంలో ఆగిపోయింది. మీరు వచ్చారు, తమరు పాదం పెట్టారు తిరుపతిలో, ప్రాజెక్ట్ ఆగి ఆగిపోయింది. జగన్మోహన్ రెడ్డి పాదం పెట్టడం, ప్రాజెక్టు స్టాపు. ఎందుకు స్టాప్ అయిందని చూస్తే ఎమ్మెల్యేలు అక్కడుండే లోకల్ నాయకులంతా మా వాటా అయింది, మా వాటా అయింది, మాకేమిస్తారు, ఇదే తపన. అరే భక్తులకి ఈ వారధి వస్తే భక్తులకి వెళ్ళేదానికి చాలా ఈజీగా ఉంటుంది. తిరుపతి పట్టణంలో ట్రాఫిక్ సమస్య తగ్గద్దనే ఇన్నిత జ్ఞానం కూడా వీళ్ళకి లేదనే విషయం ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. సరే, ఏదో ఒక విధంగా ఈ ప్రాజెక్ట్ అన్నా ముందరకెళ్ళింది. ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలతో సగం సగం అదన్నా పూర్తి చేశారా? లేనే లేదు, సగానికి సగం. మనం బస్సు ఎక్కేటప్పుడా కండక్టర్ వచ్చి అడుగుతాడు, ఆ ఫుల్ టికెట్ హాఫ్ టికెటా అని. ఇది హాఫ్ టికెట్ కేసు జగన్మోహన్ రెడ్డిది, సగం బ్రిడ్జి హాఫ్ టికెట్. సరే, ఆల్రెడీ రెండు నెలల ముందర, కరెక్ట్గా రెండు నెలల ముందర కలెక్టరు ఎస్పీ పోయి దానికి రిబ్బన్ కటింగ్ చేసేసి ట్రాఫిక్ని వదిలేశారు. ఈరోజు రేపు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అదే ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్కి వెళ్తున్నాడు. ఏది? ఎస్పీ కలెక్టర్ దగ్గరుండి ట్రాఫిక్ వదిలి రెండు నెలల నుంచి ఆ బ్రిడ్జ్ మీద ట్రాఫిక్ వెళ్తూ ఉంది. ఏంది జగన్మోహన్ రెడ్డి నీ పిచ్చి అని అడుగుతున్నా.
ఏందయ్యా ఒక ముఖ్యమంత్రి స్థాయి రాజశేఖర రెడ్డి బిడ్డవి ఎవరో ఓపెన్ చేసేసిన ప్రాజెక్టుని మళ్ళీ మళ్ళీ పోయి నువ్వు ఇనాగ్రేట్ చేసేదేంది ఆ వారధిని? ఇదేం పిచ్చి అని అడుగుతున్నా. నువ్వా పనులు చేయవు, నువ్వా ప్రాజెక్టులు తెచ్చే కెపాసిటీ నీకు లేదు, నువ్వా ఏ ప్రాజెక్టు కంప్లీట్ చేయలేవు. సరే, మేము తెచ్చిన ప్రాజెక్టులు ఏమైనా నువ్వు కంప్లీట్ చేయగలుగుతున్నావా? అవి చేయలేవు. మేము అడుగుతున్నాం, ఈ రెండు పక్కన పెడదాం. కర్నూలు ఎయిర్పోర్ట్ ఎవరా తెచ్చిందా? అసలు కంప్లీట్ చేసింది ఎవరు? Kurnool airport two thousand nineteen Babu గారు ఇనాగ్రేషన్ చేశారు, ప్రారంభోత్సవం. నువ్వెప్పుడు చేసావు? రెండు వేల ఇరవై ఒకటిలో పోయి మళ్ళీ రిబ్బన్ కటింగ్, మళ్ళీ మళ్ళీ ribbon cutting. Kia Motors classical example, two thousand nineteen జనవరిలో మళ్ళీ మా బాబు గారే ఓపెన్ చేసేసారు. నీకు మనసు ఒప్పలా, మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్లో మళ్ళీ వెళ్ళావు, మళ్ళీ రిబ్బన్ కటింగ్ చేసావు. అదే ప్రాజెక్టు మేము ఓపెన్ చేసిన ప్రాజెక్ట్ని మళ్ళీ నువ్వు ఓపెన్ చేస్తావు. సరే, కడప స్టీల్ ప్లాంట్ ప్రారంభోత్సవం టూ థౌజండ్ ఎయిటీన్లో బాబు గారు ప్రారంభోత్సవం చేస్తారు. మళ్ళీ మీరు టూ థౌజండ్ నైన్టీన్లో మీరు వెళ్ళి మళ్ళీ ప్రారంభోత్సవం. ఏదైనా కొత్త చేయవయ్యా స్వామి జగన్ రెడ్డి, ముఖ్యమంత్రి అయ్యావు, ఏదో కొత్తగా సంథింగ్ డిఫరెంట్, నీ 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 స్టైల్లో లేకపోతే నీ క్రెడిట్ వచ్చే ఒక్క పనన్నా నువ్వేనా చేయగలుగుతున్నావని అడుగుతున్నావు. ఏంది ఇది, మేము చేసిందంతా తీసుకొని వచ్చి నువ్వు రిబ్బన్ కటింగ్ చేసుకుంటా పోయేది? చెల్లికి మళ్ళీ పెళ్ళి, మళ్ళీ పెళ్ళిలాగుంది నీ వ్యవహార శైలి, అర్థమే కావట్లే అసలు. సరే, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్, ఆ తల్లి పేరుతో పెట్టిన ఫ్లైఓవర్ విజయవాడలో మేము టూ థౌజండ్ నైన్టీన్కి తొంభై పర్సెంట్ వర్క్ చేసేసాం. ఎంత? టూ థౌజండ్ నైన్టీన్కి తొంభై పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఎప్పుడు ఇనాగ్రేట్ చేసావు? ఒకటిన్నర సంవత్సరం తర్వాత నువ్వు వచ్చి ఆ టెన్ పర్సెంట్ వర్క్ చేసావు. ఏది? One and half years it took you to finish that ten percent of the work. ఒకటిన్నర సంవత్సరం పది పర్సెంట్ ఆ పని పూర్తి చేసేదానికి దానికి మళ్ళీ నువ్వు ఇనాగ్రేషన్. ఈరోజు నేను అడుగుతున్నాను, మీరందరూ చంద్రబాబు నాయుడు తిడతా ఉంటారు పొద్దున్న లేచి, నాశనం చేసేసాడు, ఫైనాన్షియల్గా మేము ఇది చేసేసాము, అది చేసేసాము, ఆర్థికంగా స్టేట్ దెబ్బతినిపోయిందని ఏదో మాట్లాడుతుంటారు. నాకు అర్థమే కాదు. ఈరోజు మీరు చేసే పనేంటి? మేము చేసిన పనులు మీరు ముద్ర వేయించుకునేదానికి, మీ ముద్ర వేసేదానికి ఈరోజు మీరు తహతహలాడిపోతున్నారు. ప్రాజెక్టులు ఆగినాయి, ఎందుకాగో? ప్రతి ఒక్క ఎదవ పై నుంచి కింద వరకు ప్రతి ఒక్కడికి మాకేంటి, మాకెంత ఇస్తావు, మా పర్సంటేజీని. ఎవడొచ్చి పని చేస్తాడు స్వామి మీ దగ్గర? ఎవడొచ్చి పని చేస్తాడు? ఒక్కొక్క ఎమ్మెల్యే బావడం వాడి దగ్గర కూర్చోడు, మాకేంది, మాకెంత ఇస్తావు. వాడు ఏం చేస్తాడు? భయపడిపోయి ఉన్నాడు. ఒక కాంట్రాక్టర్ ఒక వర్క్ జరగటంలా. సరే, మొన్న మా సత్యబాబు, మొన్న మా అంబటి రాంబాబు ఏకంగా పోలవరం చెప్పేశాడు, ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు. ఆ ఒకే ప్రాజెక్ట్ కాదు రాంబాబు, ప్రతి ప్రాజెక్టు మీరు చేసేది ఎప్పుడు పూర్తవుతుందనే విషయం నీకు కాదు, మీ సజ్జల రామకృష్ణారెడ్డి కాదు, మీ ముఖ్యమంత్రికి ఎవ్వరికి తెలియదు, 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 తెలీదు. ఎందుకంటే మీ ప్రభుత్వంలో వచ్చి పనిచేసే ధైర్యం ఉండే కాంట్రాక్టరే లేడు అని కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక విషయం, దయచేసి ఈరోజు మీదేదో గవర్నమెంట్ ప్రోగ్రాం ఉంది, ఏదో విద్యా దీవెన, దయచేసి అది చేసుకోండి, ఇనాగ్రేషన్లు వద్దు జగన్ గారు అని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నా. మేము చేసిన పనులు, కలెక్టరు ఇనాగ్రేట్ చేసిన బ్రిడ్జి మీరేందా ఇనాగ్రేట్ చేసేది, పొరుగు దీబాకండి అని కూడా నేను జగన్మోహన్ రెడ్డిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కన్నా ఆ బ్రిడ్జి దగ్గరికన్నా వెళ్ళి ఇనాగ్రేట్ చేయకుండా ఆ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అంటే సగం బ్రిడ్జ్ ఇంకా కాలా, హాఫ్ టికెట్ బ్రిడ్జికి కాకుండా నువ్వు కావాలంటే ఆ బ్రిడ్జిని పూర్తి చేసి ఫుల్ టికెట్ బ్రిడ్జికి కావాలంటే నువ్వు వచ్చి ఇనాగ్రేట్ చేసుకో, మేము సంతోషపెడతాం. దయచేసి మీ ఎమ్మెల్యేలను అందరినీ పిలిచి ఆ కాంట్రాక్టర్ని కొంచెం వదలండిరా, పని చేయండిరా, రెండున్నరేళ్లలో ఎలక్షన్ ఉందిరా, మనం దెబ్బతింటాం అనే విషయం అన్నా మీరు గ్రహించి వాళ్ళకి చెప్పాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.